వైసీపీ పాలనలో అన్ని శాఖలు పడకేశాయని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో వైద్య శాఖ అనారోగ్య స్థితిలో ఉందన్నారు. ఈ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రి ఎవరో కూడా ప్రజలు మర్చిపోయారని సోమిరెడ్డి సెటైర్లు వేశారు. తాము ఆస్తులు కూడగట్టలేదని, అవినీతి చేయలేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు. సాయంత్రం నెల్లూరుకు వస్తే వైసీపీ వాళ్లకు సమాధానం చెప్తారని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఎన్ని సీట్లు వస్తాయో జగన్ చెబితే ఐప్యాక్ టీం చప్పట్లు కొడుతోంది. అసలు ఎన్ని సీట్లు వస్తాయో చెప్పాల్సింది ఐప్యాక్ టీం కదా అని సోమిరెడ్డి ప్రశ్నించారు.
ఇప్పుడు ఐప్యాక్ దగ్గరికి పోయే టీం దగ్గరికి ఐప్యాక్ టీం సర్వేలో ఇంత వచ్చిందయ్యా, నువ్వు గెలుస్తున్నావు, వైసీపీకి ఇన్ని ఎంపీలు వస్తున్నాయి, ఇన్ని ఎమ్మెల్యేలు వస్తున్నాయని చెప్పాలా. ఈయన పోయి జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంకి ఇన్ని వస్తున్నాయి మనకేం చెప్తే వాళ్ళు చప్పట్లు కొట్టేది ఏంది? ఇంకోటి ఏంటంటే గ్రేట్ అగ్రికల్చర్ మినిస్టర్, ఆయన శాఖ మూతపడిపోయింది, వ్యవసాయ శాఖ లేదు, ఇరిగేషన్ మినిస్టర్, శాఖలన్నీ మూతపడిపోయినాయి, వ్యవస్థల్ని కుప్పగూల్చి. ఇప్పుడు ముఖ్యమంత్రులు మారుతారు, ప్రభుత్వాలు మారుతాయి. శాసనసభలో, నిండు శాసనసభలో మెజారిటీ గవర్నమెంట్ ఏదైతే అలికేషన్, బడ్జెట్ అలికేషన్ ఫైనాన్షియల్ ఇయర్కి చేస్తుందో 10% ప్లస్ are minus implement అవుతాయి. మరి ఇప్పుడు ఆయన వ్యవసాయ శాఖ మంత్రి నా బ్లడ్ కావాలంట, నువ్వే పంపించాయా, ఈరోజు సింహాచలం స్వామి దర్శనానికి వచ్చే సాయంత్రానికి మెడ్రాస్ పోయి నెల్లూరుకి వస్తా, నీ ఎవరు ఏ హాస్పిటల్ కావాలంటే నా రక్తం పరీక్ష చేయించుకో, ఏముంటుందో చూసుకో, ఏముంటది? ఒకే మాట ఒకే బాట, నీతి నిజాయితీ ఉంటాయి, ఆస్తులు కాదు. నేను అందుకే చెప్తున్నా, నెల్లూరుకి సాయంత్రానికి జాగ్రత్త, నీ ఇష్టం వచ్చిన పంపించి నా రక్తం పరీక్ష చేయించుకో, నాకేం అభ్యంతరం లే, నిన్ను చూసి భయ.